బంగి జంప్ ఉంటుంది, ఆడు పైకి వెళ్ళి కాళ్ళకు తాడు కట్టుకొని కింద పడతాడు, కింద నీళ్ళు తగిలేటట్టు. ఆయనకు భయం, కరేజ్ రాయన. దాన్ని అనుకుంటా మున్సిపాలిటీ కడతారు. ఇదేమో ప్రైవేట్ మనం కిరాయికి ఇస్తాం కాబట్టి వాళ్ళు కట్టుకుంటారు. ఇది ఒకటి చేస్తాము, ఫ్యాన్స్, లైట్లు ఇదంతా కొద్దిగా రిపేర్ చేయించిస్తే నేను క్యాంటీన్ నడిపిస్తాను. ఆ కడతాల దగ్గర కూడా 3 4 రోడ్లు ఎన్ని రూమ్లు ఉన్నాయన్న? వెళ్దాం వెళ్దాం కడతాల దగ్గర. ముఖ్యమంత్రి గారే స్వయంగా ఇది ఉత్తర ఆదిలాబాదు మనకు తెలంగాణలో కాశ్మీర్ అన్నాడు. అంటే మనం నేషనల్ హైవే నుంచి పోతుంటే ఆ గాయదిపల్లి ఆ ఏరియా అంతా కూడా కార్పెట్ వేసినట్టు ఉంటుంది, మొత్తం పచ్చ కార్పెట్ వేసినట్టు ఆహ్లాదకరమైనటువంటి యొక్క వర్షాకాలము అడవులు కానీ అదంతా కూడా చూస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి దీన్ని మరో కాశ్మీర్ లాగా, తెలంగాణ కాశ్మీర్ లాగా చేయాలంటే ఇవన్నీ కూడా మనము ప్రమోట్ చేసి దీన్ని డెవలప్ చేసుకుంటే టూరిస్ట్ బాగా వచ్చే అవకాశం ఉంది. కుంటాల వాటర్ ఫాల్ కూడా రేపు భవిష్యత్తులో కుప్టి ఏదైతే మనం ప్రాజెక్ట్ కడుతున్నామో 850 కోట్లు 900 కోట్ల రూపాయలతోని కుప్టి ప్రాజెక్ట్ కడుతున్నాం. ఆ కుప్టి ప్రాజెక్ట్ కడితే కుప్టి కూడా అది పవర్ జనరేషన్ అన్నట్టు, హైడల్ జనరేషన్, హైడల్ పవర్తోని నీళ్ళతోని ఉత్పత్తి అవుతుంది, జనరేట్ అవుతుంది, కరెంట్ ఉత్పత్తి అవుతుంది, వ్యవసాయానికి పనికొస్తుంది నీళ్లు, అదేవిధంగా కరెంట్ కూడా ఉత్పత్తి అవుతుంది. ఆ కరెంట్ ఉత్పత్తి చేసినాక నీళ్ళు కిందికి పోతే కుంటాల వాటర్ ఫాల్ దగ్గర పోతుంది. అందుకొరకు 12 మాసాలు కుంటాల వాటర్ ఫాల్ లైవ్ ఉంటుంది, నీళ్ళు ఎప్పుడు పడతా ఉంటాయి. దాని కొరకు టూరిస్టులు అనేటోళ్ళు ఇంత పెద్ద హెడ్ అనేది ఆ పైకి వెళ్ళి కింద పడే క్రమంలో ఇంత పెద్ద హెడ్ అనేది తెలంగాణలో కాదు ఎక్కడ లేదు, సౌత్ ఇండియాలో ఇది ఫస్ట్ కుంటాల వాటర్ ఫాల్ అంత పెద్ద హెడ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడడానికి వస్తారు. దానివల్ల టూరిస్టు అక్కడ కూడా బోతులో కూడా ఒక హరిత హోటల్ కూడా శాంక్షన్ అవుతుంది. అదొక హరిత హోటల్ nirmalలో, ఎవరైనా nirmal నుండి కూడా కుంటాల పోవచ్చు, ఇక్కడ నుంచి 35-40 కిలోమీటర్లు, అక్కడ కూడా ఒక హరిత హోటల్ వస్తుంది. ఈ విధంగా ఈ కరోనా వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా పట్టణాలు ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా ఏం ఆలోచిస్తున్నారంటే ఈ చెట్ల మధ్యన ప్రకృతి మధ్యన ఉంటే వాళ్ళకు మంచి ఆరోగ్యం పరంగా మంచిగా ఉంటుందని చెప్పి అందరూ కూడా ఎక్స్పెక్ట్ ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. కరోనా కూడా జరిగిపోతుంది, అయినా రేపు రాబో రోజులలో అందరూ కూడా పల్లెటూరులలో ఉండాలి, మరి చెట్ల మధ్యన ఉండాలి, అడవుల మధ్యన ఉండాలి, మంచి స్వచ్ఛమైనటువంటి గాలి తీసుకోవాలన్న ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మన పాత ఆదిలాబాద్ జిల్లాకు బాగా మరి ఈ విధంగా చేసుకునే అవకాశం ఉంది. తప్పకుండా మా వంతు కృషిగా మన మున్సిపల్ చైర్మన్ గారి సహకారంతో, ప్రజాప్రతినిధుల, కౌన్సిలర్లు అందరి సహకారంతో ఈ యొక్క nirmalని అద్భుతంగా చేయడానికి ప్రయత్నం చేస్తాం.